హాయ్ అండి, ఈరోజు కొత్త స్టైల్లో కొత్త రుచితో మటన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నేను ఆల్రెడీ టుడే స్పెషల్లో టేస్ట్ చూశాను. దీని తయారీ విధానము షార్ట్ వీడియో పెట్టాను. ఇది ఫుల్ రిలేటెడ్ వీడియో అనమాట అండి. నిజంగా చాలా అద్దరిపోయిందనమాట. మా ఆయన గారికి కూడా చాలా చాలా బాగా నచ్చింది, సూపర్ ఉందన్నారు అనమాట అండి. ఇలాగా కొత్త రకం స్టైల్లో కొత్త రుచితో చేసిన మటన్ కర్రీ, దీని తయారీ విధానం చూద్దామండి. నిజంగా అదిరిపోయింది, అంతే సూపర్ ఉంది. బోను మటన్ ముక్క అన్నీ చాలా బాగా ఉడికినాయి అనమాట అండి. ఎంత బాగుందోనండి, నిజంగా సూపర్ అనమాట. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంది. ముందుగా దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ఇలా టమాటాస్ని ఒక 5 మినిట్స్ ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. బాయిల్ అయితే దానిపైన ఉన్న అదే స్కిన్ దానికి అదే లూజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా ఇలా చీలికలు చీరుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా వేయించుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా బిర్యానీ మసాలా తీసుకుందామండి. లైట్గా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్లు, జాపత్రి, బిర్యానీ ఆకు వేసాను అనమాట. జస్ట్ 1-2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు కేజీ మటన్ అండి, అంటే కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ మటన్ తీసుకొని ఫ్రెష్గా దంచుకున్నాం. ఇలా అల్లం వేద్దాము. అల్లం వేయడం వల్ల మటన్ అయినా చికెన్ అయినా, ఇలా నాటుకోడి చికెన్ కానీ ఇలా అల్లం వేస్తే బాగా ఉడుకుతుంది అనమాట. అల్లం వేసి ఉడికించుకుందాము. ఇలా మనం స్కిన్ తీసుకున్న 2 టమాటాలు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, అల్లము వెల్లుల్లి కూడా ఉంది. ఇలాగ ఎండుమిరగాయలు, మెలుకులకాయలు అంటారు కదా, చాలా కలర్ రెడ్గా ఉంటుంది. కారము, అల్లము వెల్లుల్లి, కొత్తిమీర కాడలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. మసాలా పేస్ట్ వల్ల చాలా టేస్ట్ అనమాట. ఈ మసాలా చాలా టేస్ట్ వచ్చిందనమాట. ఈ ధనియాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర కాడలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కారము అందరూ అన్నీ వేసేసి ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. ఇవన్నీ ఆయిల్ పైకి తేలే వరకు పచ్చివాసన లేకుండా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకుందాము. ఒక గ్లాసు వాటర్ వేసి ఉడికించుకుందాము. మటన్ అంటేనే కొంచెం గట్టిగా ఉంటే బాగోదు, సాగుతుంటే తినడానికి బాగోదు అనమాట. కొంచెం ఉడికించుకుంటే బాగుంటుంది. ఇలా సిమ్లో నేను ఉడికించుకున్నాను అనమాట.
ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకు తీసుకుని పక్కన పెట్టుకుని కూడా వేసుకుని కలుపుకుందాము. గ్రేవీ కింద టేస్ట్ నిజంగా అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే నిజంగా మీకు నచ్చి తీరుతుందనమాట. టేస్ట్ అంత బాగుందనమాట. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కలిపేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేద్దాము. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని కలిపేసుకుందాము. మళ్ళీ ఇలా సిమ్లో ఉడికించుకుందామండి. ఇలా చూడండి, పైకి ఇలా ఆయిల్ తేలిపోయింది. మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుందండి. నిజంగా మీరు ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే మీరు ఈ విధంగా వండుకుని తినాలి. అప్పుడు మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. అంత బాగుందనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. కొత్త రకంగా చేసిన మటన్ కర్రీ అయితే అదిరిపోయిందండి. సూపర్ ఉందనమాట. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ను ఎంజాయ్ చేయండి. Thank you for watching.